Welcome back to Naidu Exam Warriors YouTube channel. మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Ugadi two thousand twenty four. ఈ ఉగాదిని పురస్కరించుకొని మీరంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్న సంవత్సరం మనకి ఈ సంవత్సరం అంతా కూడా క్రోధినామ సంవత్సరం అని అయితే పిలవడం జరుగుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం యాస్పిరెంట్స్ అందరికీ కూడా మన Naidu Exam Warriors ఫాలోవర్స్, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఈ క్రోధినామ సంవత్సరం అనేది ఒక ఉద్యోగనామ సంవత్సరంగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ కూడా ఉద్యోగనామ సంవత్సరంగా మారే క్రమంలో మీ అందరికీ కూడా మన Naidu Exam Warriors తోడుగా ఉంటుంది. అయితే ఎలా తోడుగా ఉంటుంది ఏంటంటే, ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి సంబంధించి గైడెన్స్ అయితే కావచ్చు, సిలబస్ ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, క్లాసుల ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, అలాగే గ్రాండ్ టెస్ట్లను కావచ్చు, టోటల్గా అన్ని రకాలుగా అయితే మీ అందరికీ కూడా తోడుగా ఉంటాము. అయితే మీ అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఒక కొత్త కోర్సును అయితే డిజైన్ చేయడం జరిగింది. అది మన Naidu Exam Warriors mobile యాప్లో అందుబాటులో ఉంది. అదేమిటంటే ఒకసారి మనం గమనిస్తే కంప్లీట్గా ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ఎగ్జామ్స్ మనం రాసినా కూడా అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వితౌట్ అర్థమెటిక్ రీజనింగ్ అయితే ఉద్యోగం సాధించడం అనేది అసలు ఏ విధమైన ఛాన్స్ కూడా లేదు, అసలు అవకాశమే లేదు. ఈ విషయం మీ అందరికీ తెలిసింది. మీరు ఒక ప్యూన్ ఎగ్జామ్ నుంచి ఒక ఐఏఎస్ ఎగ్జామ్ వరకు కూడా చూసుకుంటే ఏపీపీఎస్సి గ్రూప్స్ కావచ్చు, యూపీఎస్సి కావచ్చు, ఏపీఎస్సి కావచ్చు, అర్థమెటిక్ రీజనింగ్ అనేది మోర్ అండ్ మోర్ ఇంపార్టెంట్. అయితే ఈ అర్థమెటిక్ అనేది అందరూ చెప్తారు, అర్థమెటిక్ అనేది అందరూ చేయగలుగుతారు, కానీ చాలామంది అర్థమెటిక్లోనే వెనకబడి ఉన్నారు, especially non mathematics students. So అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇంతవరకు జరిగిన అన్ని పరీక్షలను కూడా కంప్లీట్గా ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నిటిని కూడా పరిశీలించి అసలు ఏ ఎగ్జామ్కి ఎంత డెప్త్ లెవెల్లో ప్రాబ్లమ్స్ అడుగుతున్నాడు అనేది కంప్లీట్గా ఎనాలిసిస్ చేసి అర్థమెటిక్ అలాగే రీజనింగ్ పైన అద్భుతమైన కోర్సును అయితే మనం డిజైన్ చేయడం జరిగింది. ఈ కోర్స్ అనేది మన Naidu Exam Warriors mobile యాప్లో అందుబాటులో ఉంది. ఇప్పటికిప్పుడు మనం చూసుకుంటే arithmetic full course full course అయితే అందుబాటులో ఉంది. అత్యంత త్వరలోనే రీజనింగ్ కూడా మనకి అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. ఈ అర్థమెటిక్ కోర్స్ని మీ అందరి కోసం ఈ ఉగాది రోజున ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఆఫర్ పెట్టడం జరిగింది. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ యొక్క అవకాశాన్ని మీరంతా సద్వినియోగం చేసుకోవచ్చు. ఒకసారి ఆలోచించండి, టూ నైంటీ నైన్ అంటే జస్ట్ ఒక బిర్యానీ కూడా మనకు రాదు. బిర్యానీ కూడా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అయిపోయింది, బిర్యానీ కూడా రాదు. ఒక్క బిర్యానీ మనం పక్కన పెట్టి అర్థమెటిక్ కోర్స్ పైన కానీ మన యొక్క సమయాన్ని మన యొక్క మనీని కానీ స్పెండ్ చేయగలిగితే అద్భుతంగా మీరు ఉద్యోగం సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క అర్థమెటిక్ సంబంధించి కంప్లీట్ కోర్స్ యొక్క వివరాలు అసలు దీనికి సంబంధించి మన అర్థమెటిక్ సార్ అయితే మనతోనే ఉన్నారు. ఈ అబౌట్ కోర్స్ గురించి అయితే ఒకసారి మాట్లాడతారు, వినండి. వినేశాక మీరు చూజ్ చేసుకోండి.
హాయ్ ఎవ్రీవన్, ముందుగా ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో సార్ అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అసలు అర్థమెటిక్ యొక్క ఇంపార్టెన్స్ అనేది ఇప్పుడు ఎగ్జామ్స్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏ విధంగా ఉన్నదనేది సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నేను దాని గురించి చెప్పకుండా మెయిన్గా మన కోర్సు గురించి అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. సో విషయాలన్నీ కూడా మనకి సార్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో మనకి ఈ అర్థమెటిక్లో ఈ అర్థమెటిక్ కోర్సులో మనకి మెయిన్గా ఎలా డిజైన్ చేయడం జరిగిందంటే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా అర్థమయ్యే విధంగా మనమైతే డిజైన్ చేయడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రాబ్లమ్ని ఎక్స్ మెథడ్లో చేస్తారు, కొందరేమో షార్ట్ కట్లో చేస్తారు, ఇంకో మెథడ్ ఏమో ఇంకా different different pen and paper use చేయకుండా చేస్తారన్నమాట. సో మనకి ఈ కోర్సులో వచ్చేసి మెయిన్గా మొత్తం అంటే ఎక్స్ మెథడ్ చెప్తాం, షార్ట్ కట్ చెప్తాం, పెన్ అండ్ పేపర్ యూజ్ చేయకుండా ఎలా చేయాలని చెప్తాం, నెక్స్ట్ ఆప్షన్స్ మెథడ్లో ఎలా వెళ్ళాలి అనేది కూడా మనకి చెప్పడం జరుగుతుంది అనమాట. సో మనకి ఏ ఎగ్జామ్ తీసుకోండి, ఎస్ఎస్సి కానీ రైల్వే కానీ ఏదర్ గ్రూప్ టూ కూడా, మళ్ళీ నెక్స్ట్ ఇంకా యూపీఎస్సి కూడా, సో ప్రతి దాంట్లో కూడా మనకి అర్థమెటికే ఉంటుందన్నమాట. సో వీటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేయాలంటే ఖచ్చితంగా మనకి అర్థమెటిక్ అనేది బాగా రావాలన్నమాట. సో ఈ కోర్సులో మనం ఏం చేసామంటే ప్రతి సంవత్సరం కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి అన్నమాట. సో ఈ ఇయర్ ఒక ఎస్ఎస్సి సీజీఎల్ ఎగ్జామ్ జరిగింది అనుకోండి, అందులో క్వశ్చన్స్ అన్నీ కూడా మనం చూస్తాం. సో అందులో క్వశ్చన్స్ చూసి మన కోర్సులో కూడా ఇలాంటి క్వశ్చన్స్ ఉన్నాయా, ఈ మోడల్స్ ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకుంటాం అనమాట. సో చెక్ చేసి ఆ మోడల్స్ ఉంటే ఓకే, లేదనుకుంటే మేము ఏం చేస్తామంటే మళ్ళీ ఆ మోడల్ ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి మేమే ఓన్గా క్రియేట్ చేసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి నెక్స్ట్ దానికి షార్ట్ కట్ వీడియోస్ అన్నీ కూడా మనం చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ వీడియోలో మనకి అర్థమెటిక్ అర్థమెటిక్ మొత్తం ఓవరాల్గా అన్ని వీడియోస్ కూడా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రెగ్యులర్గా ఈ అర్థమెటిక్ వీడియోస్ మనం అప్డేట్ చేస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఆ ప్రాబ్లమ్స్ కూడా ఇందులో ఉంటాయి. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఒక ఎగ్జామ్ అయింది అనుకోండి, లేకపోతే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో మనకి గ్రూప్ టూ ఎగ్జామ్ అయింది. సో ఆ ఎగ్జామ్లో వచ్చినటువంటి డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా మనం వీడియోలో మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వాటి ఎక్స్ప్లెనేషన్ వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. వాటిని బేస్ చేసుకుని డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అనేవి మనం ఓన్గా క్రియేట్ చేసి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అన్నీ కూడా మన అర్థమెటిక్లో అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ మెయిన్గా చూసుకుంటే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అని వాళ్ళకి అర్థమయ్యే విధంగా అయితే ఈ కోర్స్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ కోర్స్ని మీరు ఇప్పుడే తీసుకోండి. ఇప్పుడే తీసుకోవడం వల్ల మీకు రెండు విధాలుగా మనకి యూఎస్ ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ ఏంటి, మనకి ఈ ఉగాది సందర్భంగా మనకి సార్ అయితే కోర్స్ అయితే చాలా తక్కువ ధరకే మనకి అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే మనకి ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అనేది రైల్వే ఎగ్జామ్స్కి అనమాట. సో ఫుల్గా రైల్వే ఎగ్జామ్స్ ఉంటాయి మనకి. ఆర్ఆర్బి ఏఎల్పి కావచ్చు, R R B technician grade one, R R B technician grade three, next ఫర్దర్గా మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐ ఏప్రిల్ ఫిఫ్టీన్ కూడా మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐ వస్తుంది. నెక్స్ట్ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ వస్తుంది. నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా మనకి గ్రూప్ డి వస్తుంది, ఎన్టీపీసీ వస్తుంది. ఈ సో ఈ ఎగ్జామ్స్ అన్ని కూడా ఏ ఎగ్జామ్ తీసుకోండి, సో మీకు ఖచ్చితంగా అర్థమెటిక్ అనేది థర్టీ ఫైవ్ మార్క్స్ అప్రాక్సిమేట్లీ, అంటే ఏ ఎగ్జామ్ తీసుకోండి అందులో ఒక ఫార్టీ పర్సెంట్ స్కోర్ అనేది మీకు అర్థమెటిక్ నుంచే వస్తుంది అనమాట. సో ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీకు చాలా చాలా యూటిలైజ్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ ఇంకో మీకు ఆఫ్ మీకు బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు మీరు కోర్స్ తీసుకున్నారు అనుకోండి, సో ఇప్పుడు ఎగ్జామ్స్ అన్నీ కూడా నోటిఫికేషన్ వచ్చిందనమాట అంతే. నెక్స్ట్ ఇప్పుడు ఏమవుతున్నాయి, ఇండియాలో ఎలక్షన్స్ అవుతున్నాయి. సో ఖచ్చితంగా మీకు మినిమంలో మినిమం అయినా జూన్ తర్వాత ఎగ్జామ్స్ ఉంటాయి, ఎందుకంటే ఇన్ బిట్వీన్లో మీకు ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయరు. సో రీసెంట్గా మీరు చూసే ఉంటారు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అన్నీ కూడా రీషెడ్యూల్ చేశారనమాట. సో దానివల్ల మీకు ఏమవుతుంది, ఎక్కువ టైం దొరుకుతుంది. సో ఒక వీడియోని మీరు రెండు మూడు సార్లు రివిజన్ చేయడానికి మీకు టైం దొరుకుతుంది అనమాట. సో మీరు ఇప్పుడు ఏం చేయాలంటే మీ అర్థమెటిక్ కోర్స్ ఇప్పుడే తీసుకోండి. తీసుకోవడం వల్ల మీకు చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి రెండు రెండు మూడు సార్లు మీరు రివిజన్ చేసుకోవచ్చు. ఈ అర్థమెటిక్ కోర్సులో మనకి అన్ని ప్రాబ్లమ్స్ అనమాట, అంటే లో లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ప్రతి ప్రాబ్లం కూడా మనకి షార్ట్ కట్లో ఎక్స్ మెథడ్ అండ్ ఆప్షన్ మెథడ్లో కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగిందనమాట. ఓకే.
అయితే ఈ కోర్స్ని ప్రతి ఒక్కరూ కూడా ప్లే స్టోర్లో Naidu Exam Warriors mobile యాప్ని డౌన్లోడ్ చేసుకొని అందులో రిజిస్టర్ అయ్యి అర్థమెటిక్ ఫుల్ కోర్స్ని అయితే తీసుకోండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ బాక్స్లో కూడా నేనైతే యాప్ లింక్ ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కనుక eight double three two nine two five zero three zero నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి, మేము ఖచ్చితంగా స్పందిస్తాము. Thank you.